హాయ్ అండి, అందరికీ నమస్కారం. మౌనరాగం తదుపరి భాగానికి స్వాగతం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్, మీ లైక్ నాకెంతో సపోర్టుగా ఉంటుంది. నా ఛానల్ను ముందుకు తీసుకెళ్ళడానికి మీ సహాయం నాకు కావాలి. Please like, share and subscribe. ఇక మౌనరాగం తదుపరి భాగానికి వెళ్దాం. సురేష్తో న్యాయ పోరాటం ముగిసిన తర్వాత సూర్య, అనుపమ, హర్షిణీల జీవితం ఒక కొత్త ఆశతో, ప్రశాంతతతో నిండిపోయింది. అనుపమ తన గతం తాలూకు బరువును దించుకొని పూర్తి స్వేచ్ఛను పొందింది. ఆమె తన అనుభవాల గురించి రాసిన పుస్తకం అగ్నిపుత్రి పేరుతో విడుదలైంది. ఈ పుస్తకం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. వేలాది మంది మహిళలు అనుపమ ధైర్యాన్ని అభినందించారు. తనలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న ఎంతోమందికి ఆమె స్ఫూర్తిగా నిలిచింది. అనుపమ ఇప్పుడు ఒక ప్రసిద్ధ రచయిత్రిగా, సామాజిక కార్యకర్తగా మారింది. అనుపమ విజయం, ఆమె పుస్తకం సాధించిన ప్రచారం ఆమెకు కొత్త బాధ్యతలను, అవకాశాలను తెచ్చిపెట్టాయి. ఒకరోజు అనుపమకు ఒక అంతర్జాతీయ మహిళా సంఘం నుండి ఆహ్వానం వచ్చింది. ఢిల్లీలో జరిగే ఒక సదస్సులో తన అనుభవాలను పంచుకోవాలని వారు కోరారు. సూర్య ప్రోత్సాహంతో అనుపమ ఆ సదస్సులో పాల్గొంది. అక్కడే ఆమెకు వరుణ్ అనే యువ డైనమిక్ సామాజిక కార్యకర్త పరిచయమయ్యాడు. వరుణ్ ఒక పెద్ద ఎన్జిఓ నడుపుతున్నాడు. ముఖ్యంగా లైంగిక వేధింపులకు గురైన మహిళలకు న్యాయం అందించడంలో, వారికి పునరావాసం కల్పించడంలో కృషి చేస్తున్నాడు. వరుణ్ అనుపమ కథకు ఎంతగానో ప్రభావితమయ్యాడు. ఆమెతో కలిసి పనిచేయాలని, తన ఎన్జిఓ ద్వారా మరింత మంది బాధితులకు సహాయం చేయాలని కోరాడు. అనుపమ కూడా వరుణ్ ఆశయాలను మెచ్చుకుంది. సూర్య కూడా ఆమెకు మద్దతు ఇచ్చాడు. నీవు ఇప్పుడు కేవలం రచయిత్రివి కాదు, ఒక స్ఫూర్తి. నీ గతం ద్వారా నువ్వు చాలామందికి దారి చూపించగలవు అన్నాడు. అనుపమ వరుణ్తో కలిసి పనిచేయడం మొదలుపెట్టింది. ఆమె ఎన్జిఓ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్ళేది. వరుణ్ తన పనిలో చాలా నిబద్ధత కలవాడు. అనుపమ పట్ల గౌరవంతో, అంకిత భావంతో వ్యవహరించేవాడు. అయితే సూర్యకు తెలియకుండా వరుణ్ మనసులో అనుపమ పట్ల ఒక రకమైన ఆరాధన, ఆకర్షణ మెల్లమెల్లగా చిగురించడం ప్రారంభించింది. అతను అనుపమ ధైర్యాన్ని, ఆమె అందాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. అనుపమ తరచుగా పర్యటనలకు వెళ్ళడం, వరుణ్తో కలిసి పనిచేయడం సూర్యలో చిన్నపాటి అభద్రతా భావాన్ని, ఈర్ష్యను కలిగించింది.
సూర్య ఒక రచయితగా తన ప్రపంచంలో ఉండగా, అనుపమ బహిరంగ వేదికలపై తన ప్రభావాన్ని పెంచుకోవడం అతనికి అలవాటు లేదు. అతను ఒక సున్నితమైన వ్యక్తి. అనుపమ దూరంగా ఉండడం అతనికి కష్టంగా అనిపించింది. అతని మనసులో చిన్న చిన్న అనుమానాలు మొదలయ్యాయి. అనుపమ తన గతంలో నన్ను మోసం చేసిందా? ఇప్పుడు ఈ వరుణ్ ఎవరు? ఆమె అతన్ని ఎందుకు అంతలా నమ్ముతోంది? ఇలాంటి ఆలోచనలు అతని నిద్రను దూరం చేశాయి. ఒకరోజు అనుపమ అర్ధరాత్రి ఇంటికి వచ్చింది. ఆమె వరుణ్తో కలిసి ఒక ముఖ్యమైన కేసుకు పనిచేసిందని, ఆలస్యం అయ్యిందని చెప్పింది. సూర్య వెంటనే, మీరు కేవలం పని మాత్రమే చేస్తున్నారా, లేక ఇంకేమైనా జరుగుతుందా అని కోపంగా అడిగాడు. అనుపమ ఆశ్చర్యపోయింది. సూర్య, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నా త్యాగం, నా గతం నీకు తెలియదా? నేను మళ్ళీ అలాంటి తప్పులు చేయను అని బాధగా సమాధానమిచ్చింది. వారి మధ్య వాదనలు తీవ్రమయ్యాయి. అనుపమ వరుణ్ పట్ల సూర్యకు ఎలాంటి అనుమానం అవసరం లేదని నచ్చజెప్పడానికి ప్రయత్నించింది. నువ్వు లేకుండా నేను లేను సూర్య, నా జీవితం నీతోనే పరిపూర్ణమైంది. వరుణ్ కేవలం ఒక స్నేహితుడు, సహోద్యోగి మాత్రమే అని చెప్పింది. కానీ సూర్య అప్పటికే అపార్థంతో నిండిపోయాడు. అతనిలోని అభద్రతా భావం విజృంభించింది. వారి ఇంటిలో ప్రశాంతత కరువైంది. హర్షిని కూడా వారి గొడవలను చూసి భయపడింది. అదే సమయంలో సురేష్ జైలు నుంచి బయటకు వచ్చాడని, అనుపమ విజయం గురించి తెలుసుకొని మళ్ళీ ఆమె జీవితంలోకి అడుగు పెట్టాలని చూస్తున్నాడని వరుణ్ ద్వారా అనుపమకు తెలిసింది. సురేష్ ఇప్పుడు మరింత ప్రమాదకరంగా మారాడు. అతనిపై పగ పెరిగింది. అనుపమ ఇప్పుడు రెండు వైపుల నుండి ఒత్తిడికి ఎదుర్కొంటోంది. ఒకవైపు సూర్య అనుమానం, మరొక వైపు సురేష్ నుండి ముంచుకొస్తున్న ముప్పు. అనుపమ ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఆమె తన కుటుంబాన్ని, ముఖ్యంగా హర్షినిని సురేష్ నుండి కాపాడుకోవాలనుకుంది. అదే సమయంలో సూర్య నమ్మకాన్ని తిరిగి గెలుచుకోవాలని తపించింది. ఆమె తన సామాజిక సేవను కొంతకాలం పక్కన పెట్టి సూర్యతో కలిసి కూర్చొని అన్ని అపార్థాలను తొలగించుకోవడానికి ప్రయత్నించింది. ఆమె వరుణ్తో తన సంబంధం కేవలం వృత్తిపరమైనదని, అతనిపై ఎప్పుడూ ఎలాంటి భావాలు లేవని, సూర్య తన జీవితమని స్పష్టం చేసింది. సూర్య నెమ్మదిగా అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. అదే సమయంలో సురేష్ తన ప్రణాళికతో ముందుకు వచ్చాడు. అతను అనుపమ జీవితాన్ని నాశనం చేయాలనే పగతో రగిలిపోయాడు. అతను వారి కుటుంబానికి దగ్గరయ్యే ప్రయత్నాలు చేశాడు. హర్షినిని లక్ష్యంగా చేసుకోవడానికి కూడా వెనుకాడలేదు.
సూర్య, అనుపమ ఇప్పుడు ఈ కొత్త సవాల్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. వారి బంధం ఈ అగ్ని పరీక్ష నుండి మరింత బలంగా బయటపడాలి. అనుపమ గతం, ఆమె త్యాగం, వారి ప్రేమ, ధైర్యం ఈ ముంచుకొస్తున్న ముప్పును ఎలా ఎదుర్కొంటాయి? సూర్య తన ఈర్ష్యను పూర్తిగా వదిలించుకొని అనుపమకు సంపూర్ణ మద్దతు ఇవ్వగలడా? హర్షిని భద్రత, వారి కుటుంబ భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారాయి. మౌనరాగం ప్రేమ కథలో మరో కీలకమైన మలుపు రాబోతుంది. కాబట్టి మీరు తదుపరి భాగాన్ని కూడా తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు నోటిఫికేషన్ అందుతుంది. అందువల్ల మరిన్ని ఎపిసోడ్స్ను కంటిన్యూ చేయవచ్చు. Thank you.